చాలా టైం పది అయిపోయింది కదండి, అందుకే ఇంకా మా ఆయన గారికి అయితే అన్నం పెట్టేసాను వంకాయ కూర వేసి. ఇదిగోండి ఆయన అయితే అన్నం తినేసి జాయిగా బయలుదేరుతాం ఇప్పుడు మేము. నేను కూడా అన్నం తినాలి, చిన్న ముద్ద తిందాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఇప్పుడు ఇంత పొద్దున్నే పదింటికి తినలేమండి. ఇప్పుడే టిఫిన్ చేశాను. మా ఆయన అయితే టిఫిన్ చేయలేదు, అందుకరించి ఇంక భోజనం పెట్టేశాను.
మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారు కదండి మీరైతే, మేమైతే రాజమండ్రి ఖర్జూరం కొట్టుకాడికి వచ్చామండి. మేము ఇదిగో చూసారా ఫుల్ వర్షం. ఇంటికా స్టార్ట్ అయినప్పుడే వాన వచ్చిందండి. చినుకులు పడాయి, ఇంకా అంత ఎక్కువగా ఉండదు అనుకుంటే ఇంకా బయలుదేరే కొద్దిగా ఇంకా ఎక్కువ వర్షమే. మొత్తం బాగా తడిసిపోయాం. తడిసిపోయినా ఇంకా కొంచెం లైట్గా అలాగ గాలికి ఆరితేలే కదని ఇంకా ఖర్జూరం కొట్టుకాడ అయితే ఆగాము ఖర్జూరం తీసుకుందామని. కొట్టు దగ్గర అమ్ముకుంటా ఖర్జూరం తీసుకుందాం ఆగి మా ఆయన అన్నారని ఇంక ఇక్కడ ఆగాము. ఇగోండి ఆరబెట్టారు కదా, ఏంటనుకుంటున్నారంటే అంజీరా, బాదం పప్పు, జీడిపప్పు అన్ని ఐటమ్స్ అండి. కిస్మిస్ కట్ట అలాగా విడిగా కావాలితే కేజీ లెక్కన పావు కేజీ లెక్కన ఇస్తారు వాళ్ళు. ఇక్కడైతే మాత్రం మొత్తం మిక్చర్లు ఉన్నాయి, చకోడీలని, జంతికలని, మిక్చర్స్ అన్ని ఐటమ్స్ ఉంటాయండి. మొత్తం ఇక్కడ వేరుశెనగ గుళ్ళ పప్పు అచ్చులు. ఈవిడేనండి ఓనర్ గారు అయితే, కొట్టు ఓనర్ గారు. అవి అయితే పచ్చడి డబ్బాలు గట్ట ఉన్నాయి. నేనైతే పిల్లల కోసం మిక్చర్ తీసుకున్నాను. ఎంత అని రేట్ అడుగుతున్నానండి ఆవిడ. నీకైతే ఎక్కువ రేటు, మీ ఆయన గారికి అయితే తక్కువ రేటు అని చెప్తున్నారు నాకు. ఇగో తాండ్రలు చూసారు ఎలా ఉన్నాయో, బాక్సులు ఉన్నాయి, ప్యాకింగ్ చేసినవి ఉన్నాయి, పాపిళ్ళు, డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు. అవి అయితే ఖర్జూరం ఎక్కువ రేట్ అండి, క్వాలిటీ ఖర్జూరం బాగుంటాయి. ఇగో చూసారు, ఇవి అయితే మాత్రం ఏంటి మొత్తం ఇంటి దగ్గర అమ్ముతాంగా చెర్రీస్ కట్ట అవి, అచ్చులు, వేరుశెనగ గుళ్ళు అచ్చులు అన్ని రకాలు ఉన్నాయండి. రేగుడియాలు కూడా ఉన్నాయి. డబ్బాలు చూసారా. నేనైతే ఇది తీసుకున్నాను, మా ఆయనగారు చూపిస్తున్నాను. ఆ చియా సీడ్స్ను వెయిట్ లాస్ అవుతాయి కానీ అది తీసుకుంటున్నాను. అది ఎప్పుడు వాడతాంలే, ఇక్కడ ఇంకా ఉంది కదా అని తీసుకున్నాను. నేనైతే ఆర్డర్ పెట్టుకునేదాన్ని మీషోలోను. ఇంక ఇప్పుడు కొట్టు దగ్గరికి ఎలాగ రాజమండ్రి వచ్చాను కదా అని తీసుకున్నాను. మా ఆయనగారు తక్కువ తీసుకో, ఎందుకు డబ్బులకు వచ్చా అంటున్నారు. నేను ఇంకా పిల్లల కోసమని ఇవన్నీ తీసుకున్నాను. ఇగో గులాబీ పూలు కూడా తీసుకో అంటున్నాడండి. వద్దు వద్దు అంటారు కానీ ఆయన కూడా పిల్లలకి తీసుకోమంటారండి. పై మాటకి నేను ఎక్కడ ఎక్కువ తీసుకుంటానని మాట వరుసగా అంటారు అంతే. మొత్తం కారపొడి, ఇడ్లీ కారపొడికి నువ్వుల కారపొడి, ధనియాల కారపొడి, అన్నీ పచ్చళ్ళు, ముక్కల పచ్చడి, టమాటా పచ్చడి. అవి చూస్తారా ఏంటనుకున్నారు, బంగాళదుంప చిప్స్ అండి. ఓ పక్కన వెనకాల ఉన్న చూసారా, అవి అయితే మాత్రం కివీ పళ్ళు ఎండబెట్టేసి డ్రై కివీ, డ్రై కివీ కూడా ఉంటాయండి ఇక్కడ.
మా ఆయనగారు అయితే ఇంకా అవి తీసుకున్నారు పిల్లల కోసమని. గులాబీ పూలు పక్కన పెట్టేసాను. మళ్ళీ ఆయన దగ్గరికి పెడుతున్నారు, తీసుకో ఏం పర్లేదు ఇందాక అన్నారు కదా వద్దని, నేను అక్కడ పెట్టేసానండి. ఎలాగ ఆయన తీసుకుంటారని తెలుసు నాకు, అందుకే పక్కన పెట్టేసాను. మళ్ళీ మా ఆయనగారు తీసుకుంటారు కదని. మొన్న నానబెట్టాను కదండి నేను, వీడియోలో పెట్టాను చూసారా. శనగల టైపు నానబెట్టుకుని తెల్ల నైట్ నానబెట్టేసి తెల్లవారుజామున తెల్లవారుగా పొద్దున్నే ఉడకబెట్టి పిల్లలకి ఎట్టొచ్చు బలం అన్నాను కదా, అయ్యానండి అయ్యి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఎంత రేట్ అని అడుగుతున్నాను. ఇగోండి ఇవి అయితే తీసుకున్నాం మేము ఐటమ్స్ మొత్తం. తాండ్రలు తీసుకున్నారు మా ఆయన, డ్రై ఫ్రూట్స్ డబ్బాలు, ఖర్జూరం. నేనైతే పిల్లల కోసం మిర్చీలు కూడా తీసుకున్నాను కదా. కొట్టు దగ్గర అంతా కొన్ని తీసుకుంటే మా ఇంట్లో కొన్ని అండి. మా ఇంట్లో ఎక్కువ ఉంటాయి, కొట్టు దగ్గర తక్కువ తీసుకుంటాం మళ్ళీ మేము. చూసారా మామిడి తండ్రులు గట్రా అన్నీ తీసుకున్నాక ఆ కారపొడి వద్దన్నారు కదని పక్కన పెడితే మళ్ళీ ఆయనే తీసుకున్నారు. అది అది నువ్వుల కారపొడి అండి. చూసారా నువ్వుల కారపొడి బాగుంటుంది. ఇడ్లీలు మన చట్నీ గట్రా టేస్ట్ చేసుకోలేం కదా తొందరగానే అది తీసుకున్నాను. ఇదైతే అవిసె గింజల కారపొడి అంటే చూసాను అంతేగాని తీసుకోలేదు, అది ఎలా తినాలో కూడా మాకు తెలీదు. ఇక్కడైతే మామిడి తాండ్ర ఉందో ముక్క తీసుకోమ్మా అంటున్నారు ఆవిడ. నేను ముక్క తీసుకుంటే పావు కేజీ తీసుకోవాల్సి వద్దు కదా అని వద్దు వద్దు అన్నాను. పర్లేదు నువ్వేం తీసుకోవద్దులే కానీ తీసుకో, ముక్క తీసుకో అంటుంది ఆవిడ. టేస్ట్ చూడు ఎలా ఉందని. టేస్ట్ అయితే చూస్తున్నానే బాగుంది, కొంచెం పర్లేదు బాగుందండి. చక్కగా అన్నీ కవర్ కప్పేసి ఉంటుంది పైన దుమ్ము కట్ట అడకుండాను. మా తాడితే అంటారు అది బాగుంది. ఇంకా అన్నీ తీసుకున్నాను కదా, ఇంకా ముక్క తీసుకున్నాను తీసుకోమన్నారు కదా, ఎక్కువ తీసుకోకూడదు కదా మనం. మన లిమిట్లో మనం ఉండాలి. ఎక్కడైనా లిమిట్లో ఉన్నప్పుడు వాల్యూ ఉంటుందండి ఎవరికైనా. అందుకని తీసుకోమనగా చిన్న ముక్క తీసుకున్నాను నేను, ఎక్కువ కూడా తీసుకోలే. అది కొట్టు పేరు చూసారా, శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్. చాలా క్వాలిటీ సరుకు అమ్ముతారు, బాగుంటాయి. ఎండు కిస్మిస్ మాత్రం బాగుంటుందండి. బాదం పప్పులు, జీడిపప్పు. ఆవిడే కొట్టు ఓనర్ గారు అక్కడ నుంచున్నారు చూసారా, ఆవిడండి. మొత్తం కాదేంటి మీ మరమరాలు ఉండలు, మరమరాలు ఉండలు కూడా ఉంటాయి ఇక్కడ, బాగుంటాయి. చూసారా అక్కడ వచ్చింది, కానీ నాకు గమ్మున పేర్లు గుర్తురాక వత్తలేదు, గమ్మున చెప్పలేకపోతున్నాను నేను. మా ఆయన గారికి అయితే డైలీ వెళ్తారుగా, ఆయన చెప్పొచ్చు, కానీ ఆయన నువ్వే మాట్లాడు అన్నారు. మేమైతే ఇంక బయలుదేరిపోయాం. దారిలో వచ్చేటప్పుడు అయితే గొడుగులోనే రోడ్డు సైడ్ అమ్ముతున్నారు ఈ గొడుగులు మాత్రం. గొడుగు తీసుకుందామా ఉండండి అని ఆఫ్ చేశాను. రాజమండ్రి వచ్చాం కదా, ఎలాగ రోడ్డు పక్కన కొంచెం తక్కువగా వస్తాయని తీసుకుంటాం. ఎవరిమైనా అంతే కదండి, ఎక్కడ తక్కువగా ఉంటే అక్కడ క్వాలిటీ చూసుకుంటాం, దానికి తగ్గట్టు రేటు తక్కువ అయితే ఇంకో గొడుగు ఎక్స్ట్రా వద్దు కదని మన ఆశ. మన ఊళ్ళో కొనే కానీ ఇక్కడ కొనుక్కుందాం ఆగమని చెప్పాను. మా ఆయన నేనైతే పెద్ద గొడుగు తీసుకుందామంటే మా ఆయన గారు చిన్న గొడుగు చాలు అంటున్నారు. పెద్ద గొడుగు ఒకటి ఉండాలి, కొట్టు దగ్గర కూర్చుంటే ఇంకా తడిసిపోతున్నామండి కొట్టు దగ్గర గురించి. అందుకు ఇంకా చిన్న తీసుకో, చిన్న అయితే ఇంట్లో ఉన్నాయి రెండు గొడుగులు, పెద్దది తీసుకుందామని చెప్తున్నాను ఆయనకి. వద్దు వద్దు అంటున్నారు, అంటే రేట్ ఎక్కువని రెండు వందల యాభై చెప్పారు, ఇంకా రెండు వందలకి ఇస్తానన్నారండి పెద్ద గొడుగే.
చిన్నది కూడా చూడు, చిన్న అయితే గట్టిగా ఉండి పోవండి గమ్ముని, పెద్ద అయితే అలపనకు వచ్చేది. పెద్ద ఐటెం కదండి అది, అలపనగా ఉండి పెద్ద గట్టిదనం లేదు ఆ గొడుగు చూస్తే. ఇదైతే గట్టిగా బాగున్నాయి, కొంచెం గాలికి మన పిల్లలతో ఎగిరినా కానీ అలా నిలబడి ఉంటాయి. అయితే గమ్మున ఉట్టి అంగిపోయేలాగా ఉన్నాయి అంటున్నారు ఆయన అయితే. అది గొడుగే తీసి ఇచ్చారు ఆయన. పెద్ద గొడుగు ఇంకా వద్దన్నారు కదా అని పక్కన పెట్టేసాను. ఇంకా ఆయనకి ఇష్టం లేదు, ఎందుకు నేను తీసుకున్నా ఏం చేసుకుంటామని రెండు తీసుకున్న బేరం ఆడుతున్నాను. రెండు కలిపి మూడు వందలు ఇస్తానంటే ఆయన మూడు వందల యాభై ఇమ్మంటున్నారు. నేనైతే మూడు వందలు ఇస్తానని చెప్తున్నాను. మరి అదిగోండి రెండు గొడుగులు అయితే తీసుకున్నాము. ఇప్పుడు తీసుకుని మన యాదూరు అయితే బయలుదేరిపోతున్నాం, వచ్చేస్తున్నాము. బాగానే ఉన్నాయి, కొంచెం గట్టిగానే ఉన్నాయండి. దారిలో వచ్చేటప్పుడు అయితే కౌన్సిల్ కనపడి ఆఫ్ చేశారు అక్కడ ఆయన బండి. నేను వద్దన్నా కానీ మా ఆయనగారు పిల్లలకు ఉంటాయి కదా తీసుకుందామని ఆఫ్ చేశారు. అయ్యో చూసారా ఎలా ఉన్నాయో. ఆపి చూసి వెళ్ళిపోదామన్నారు కానీ వచ్చిన తర్వాత చూసేమి వెళ్తాం చెప్పండి, కొనుక్కుని వెళ్తాం కానీ ఆ బండి ఆపినని చూపే చూసి వెళ్దాం చూసి వెళ్దాం అంటారు. అదిగో ఫ్రై కూడా చేస్తున్నారండి, పిట్ట ఫ్రై. ఒక పిట్ట మొత్తం ఇంకా ముక్కల కింద కట్ చేయడం లేదు, ఓన్లీ ఫ్రైయే. ప్యాకింగ్లు పట్టుకెళ్తున్నారు. ఎక్కువ బాగుంటాయి అనుకుంటే ఇక్కడ కొవ్వూరు దగ్గర మంచి టేస్ట్గా బాగానే ఉంటాయి అంటండి. మా ఆయనగారు అయితే ఇప్పుడే చూసాను నేను. అంటే ఆయన అంతమంది వస్తారు కదా రాజమండ్రి కట్టాను, అప్పుడు తీసుకువచ్చేవాళ్ళు. నేను ఇప్పుడు ఆగలేదు ఇక్కడ, ఇంకా నువ్వు కూడా చూద్దిగానే ఉండని ఆఫ్ చేశారు. చూసారా ఫ్రై అయితే చేస్తున్నారు ఇప్పుడు. నేను ఇంకా పెట్టలొద్దులే కానీ మనం ఇప్పుడు వాన్ చేయలేము కానీ ఫ్రై పట్టుకెళ్ళిపోదామండి అని రెండు తీసుకున్నాం పిల్లలు కట్టుకెళ్దామని. అక్కడ ఇక్కడ కూడా ఒకటి తిందిగా నువ్వు అన్నారు ఆయన అయితే మాత్రం. నేనైతే పిల్లలకే రెండు కట్టించానండి. ఇప్పుడు అదే మాకే వేస్తున్నారు ఆయన. ఇప్పుడు అవి బాగు చేసి శుభ్రం చేసి క్లీన్ చేసే అంత టైం నాకు లేదు అక్కడ. ఇప్పటికే టైం వచ్చి ఐదు అయిపోయిందండి. ఇంకా వాన్ మనం చేయలేమని ఇంక ఇవి అయితే పట్టుకెళ్తున్నాము. చూసారా నాకైతే ఇచ్చేసారు. మా పిల్లలకైతే ప్యాకెట్ ప్యాకింగ్ చేపించేసాను. నేను కూడా చూస్తున్నాను ఎలా ఉంది ఏంటని. నిమ్మకాయ ఉల్లిపాయ ముక్క ఇచ్చారు, టేస్ట్గా బాగుందండి. దాన్ని కోసేసి క్లీన్ చేసి ఉప్పు కారం గట్రా అన్నీ పెట్టేసి మసాలా ఐటమ్స్ పెట్టేసి వేయించేశారు, టేస్ట్గా ఉంది. నేను కొద్దిగా తిని మా ఆయనగారికి అయితే కొద్దిగా ఇచ్చాను. చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. కానీ బాగా అలపమండి, కానీ స్ట్రాంగ్గా వేగింది, టేస్ట్గా ఉంది కూడా.
ఇదిగోనండి చూసారా, వర్షాన్ని చాలా ఫుల్ వర్షం అండి. ఇప్పుడు కూడా వాన వస్తానే ఉంది. తడిసిపోయాము నేను మా ఆయన మొత్తం ఫుల్గా తడిసిపోయి వచ్చేసాము. ఇంకా ఇంకా దారంటే వచ్చేటప్పుడు కొన్ని కొన్ని తీసుకున్నాం కానీ పెడతాం కుదరలేదు, ఎందుకంటే వాన అసలు ఏంటి కళ్ళు కనపడతలేదు, మొత్తం ముఖం నిండా పడిపోతుంది. చూడండి మేము ఏం తెచ్చామో ఏంటో చూపించేస్తాను మీకు కూడాను.
సరే, ఎండు.
కొబ్బరి పొడి అండి, ఎందుకన్నా వంటల్లో కట్ట ఉంటుందని తీసుకున్నాను. అయితే ఇడ్లీ కారపొడి ఎప్పుడైనా ఇడ్లీలో కట్ట ఉంటుందని తీసుకున్నాను. ఇగో చియా సీడ్స్ మిక్చర్ తీసుకున్న పిల్లలకి. ఇగోండి ఈరోజు వీడియో అయితే ఇదే మాత్రం. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.